Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం రంజాన్ నెలలో మనం ఇలా షర్బత్ చేసుకుని తాగితే చాలా చాలా బాగుంటుందండి. హెల్తీ అయిన షర్బత్ అండి ఇది. మనం షర్బత్ అయినా ఈ ఎండాకాలంలో మనం షర్బత్లు, drinks లు, జ్యూసులు అన్నీ చేసుకొని తాగితేనే మనం తాగేటప్పుడు మనం ఐస్ ఫ్రూట్ వేసుకొని ఇందులో తాగితే చాలా చాలా బాగుంటుందండి మనకైతే. వావ్! మనం ఇలాగే చేసుకొని డైలీ ఒక గ్లాస్ తాగితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా బాగుంటుందండి. చల్ల కూల్గా ఉంటుంది కడుపులో అయితే. మీరు తప్పకుండా ఈ షర్బత్ ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ అండి. మనం ఒక పావు లీటర్ పాలు వేసుకున్నామండి. ఈ గిన్నెలో మనం శుభ్రంగా కడిగి ఈ పాలు బాగా మరగనిద్దాం. మనం మనకు పాలు అయితే బాగా మరగాలి, చిక్కటి పాలు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలో నేను ఈ స్పూన్తో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. ఇలా బాగా మనం నీళ్ళు వేసుకొని చూడండి ఇలాగైతే కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం పాలు అయితే బాగా మరుగుతున్నాయి చూసారా. ఈ పాలల్లో మనం ఇది వేసుకోవాలి, కస్టర్డ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మనం మరిగించాలండి. చూసారా ఇలాగైతే మరిగింది. ఇప్పుడు మనం ఇందులోకి పావు కప్పు చక్కెర అయితే వేసుకుంటున్నానండి. పంచదార మనకు తీయగా కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా బాగా మరగనిద్దాం. ఇలాగైతే బాగా మరిగింది మనకు పాలు ఈని. ఇప్పుడు మనం చూసారా ఇలాగైతే ఉండాలి మనకు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. బాగా చల్లారించుకుందాం మనం. చల్లారిపోయిందండి మనకైతే ఇలాగా బాగా. ఇప్పుడు మనం ఇందులో చూడండి, నేనైతే కొన్ని ఒక రెండు స్పూన్లు దానిమ్మ గింజలు తీసుకున్నాను. అలాగే బనానా అండి, అరటిపండు ముక్కలు తీసుకున్నాను. అలాగే ద్రాక్ష అండి, తెల్ల ద్రాక్ష అండి, నల్ల ద్రాక్ష అండి, యాపిల్ అండి, జామ ముక్కలు అండి, జామకాయ ముక్కలు, అలాగే యాపిల్, ఇవన్నీ మనం ఇందులో వేసేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలి. కావాలంటే మనం సబ్జా సీడ్స్ అయినా సబ్జా గింజలు మనం నానబెట్టి వేసుకోవచ్చండి. మనం ఇలాగ వేసుకోవాలి అన్నీ. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా అయిపోయే సమ్మర్ షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.